ఒక్కసారి ఫేమ్ వచ్చేసిందంటే చాలు, అటు ఇటు చూడాల్సిన అవసరం ఏముంటుంది? వచ్చిన ఫేమ్ని చక్కగా కాపాడుకుంటే సరిపోతుంది. అదే ఇంకో 10 మెట్లు ఎక్కించేస్తుంది. అంతే కదా అంటున్నారు రష్మిక మందన్న. అలాగని అక్కడితో ఆగాలి అనుకోవట్లేదు ఈ బ్యూటీ. తనలో ఉన్న పొటెన్షియల్ని పాన్ ఇండియా రేంజ్లో చూపించాలనుకుంటున్నారు.
విషయం ఏదైనా సరే కూర్చొని తీరిగ్గా ఆలోచించే సమయం లేదు మిత్రమా అని అంటున్నారు Rashmika Mandanna. Back to back ప్రాజెక్టులతో బిజీ అవుతున్నారు ఈ బ్యూటీ. పుష్ప 2 షూటింగ్లో తన పార్ట్ను వీలైనంత త్వరగా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. పుష్ప 2తో పాటు సైమల్టేనియస్గా కుబేర షూట్ని కూడా పూర్తి చేయాలి అనుకుంటున్నారు ఈ బ్యూటీ. అలా చేస్తేనే ఆమె వ్యాంపైర్స్ ఆఫ్ విజయ్ నగర్ షెడ్యూల్ని క్యాచ్ చేయగలుగుతారు. అక్టోబర్లో ఈ సినిమా షూట్ మొదలవుతుంది. అక్టోబర్ థర్డ్ వీక్లో రష్మిక ఆయుష్మాన్ ఖురానా షూట్లో జాయిన్ అవుతారు. హంపీ బ్యాక్డ్రాప్లో హారర్ కామెడీగా తెరకెక్కనుంది vampires of Vijayanagar. Stree 2, Bhediya, Munjya సినిమాల కోవలో ఈ మూవీ కూడా మెప్పిస్తుందనే టాక్ ఆల్రెడీ మొదలైంది. తాజా సినిమాలో రష్మిక క్యారెక్టర్కి నెంబర్ ఆఫ్ లేయర్స్ ఉంటాయట. నార్త్లో యానిమల్తో ప్రూవ్ చేసుకున్నారు రష్మిక మందన్న. డిసెంబర్లో చావా ఎలాగూ రిలీజ్కి రెడీ అవుతోంది. సౌత్ నార్త్ని నాజుగ్గా బ్యాలెన్స్ చేస్తున్నారు మన నేషనల్ క్రష్ అని అభిమానంగా చెప్పుకుంటున్నారు ఫ్యాన్స్.